Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ అయితే జరిగింది. జస్టిస్ బిఆర్ గవాయి నేతృత్వంలోని ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టింది. అయితే ఈ విచారణ సందర్భంగా చాలా ఘాటు వ్యాఖ్యలను అయితే సుప్రీంకోర్టు చేయడం జరిగింది. చెట్లు కొట్టివేసే టైంలో పంతొమ్మిది వందల తొంభై ఆరుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం ఫాలో అయిందా లేదా అని ఘాటుగా ప్రశ్నించడం జరిగింది. దీంతో పాటుగా ఆ భూముల్లో ఉన్న జామాయిల తరహా చెట్లు పొదలను తొలగించినట్లు ప్రభుత్వం తరపున న్యాయవాది సుప్రీంకోర్టుకి స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే తెలంగాణలో వాల్టా చట్టం అమల్లో ఉంది కదా అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించడం జరిగింది. దీని ప్రకారం ప్రభుత్వం వ్యవహరించినట్లు తీరు సరిగ్గా లేదని అమికస్ క్యూరీ చెప్పారు. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు అయితే చాలా కీలకంగా ఘాటు వ్యాఖ్యలు చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఆరుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ని కానీ ఫాలో కాకుండా ఉన్నట్లయితే చీఫ్ సెక్రటరీతో పాటు ఆ రోజు విధుల్లో ఉన్న వాళ్ళు ఎవరెవరో చెట్లు నరికివేత సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరెవరైతే డ్యూటీలో ఉన్నారో వారందరూ జైలుకి వెళ్ళక తప్పదు అని చెప్పేసి సుప్రీంకోర్టుకి సంబంధించి చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో పాటుగా పది కోట్లకు మార్టిగేజ్ చేశారని సిఈసి నివేదికలో చెప్పిందని అమికస్ క్యూరీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే భూమికి సంబంధించి భూమిని అమ్ముకుంటారా, అభివృద్ధి చేసుకుంటారా, మార్టిగేజ్ పెట్టుకుంటారా అనేది తమకు అనవసరమని, నరికి వేసిన వంద ఎకరాల్లో ఉన్న చెట్ల గురించి తాము మాట్లాడుతున్నామని, ఆ దృశ్యాలు చూస్తే హృదయ విదారకంగా ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు తమ ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి ఈ భూముల వ్యవహారం కోర్టులో ఉన్న పరిస్థితి, ఆ తర్వాత చుట్టుపక్కల జరిగిన అభివృద్ధికి సంబంధించిన వివరాలు మొత్తాన్ని కూడా అభిషేక్ మను సింఘ్వి వివరించడం జరిగింది. ఈ క్రమంలోనే ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం అయితే ప్రస్తుతానికి స్టేటస్ కో కొనసాగించాలని, దాంతోపాటు ఈ విచారణ మళ్ళీ దీనికి సంబంధించిన పూర్తి విచారణని మే పదిహేనుకి వాయిదా వేసింది. అయితే ఈ క్రమంలోనే మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కౌంటర్ దాఖలు చేయడానికి కూడా అవకాశం ఇచ్చింది. అయితే చెట్లు కొట్టివేయడానికి సంబంధించి ఎలా బ్లైండ్గా ఎలా వెళ్ళారు, నైన్టీన్ నైంటీ సిక్స్ సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ అంటే వంద ఎకరాల్లో ఉన్న చెట్లను మీరు తొలగించారు, ఇప్పుడు మళ్ళీ ఆ చెట్లను నాటడానికి కానీ మీ దగ్గర ఎలాంటి ప్రణాళిక ఉంది, అంత పెద్ద చెట్లు అంత దట్టమైన చెట్లను తొలగించే టైంలో వాల్టా చట్టాన్ని కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని కానీ ఫాలో అయ్యారా, మీ ఇష్ట ప్రకారం మీరు స్వేచ్ఛ తీసుకొని మీకు మీరు సొంతంగా మినహాయింపులు ఇచ్చుకొని మీరు చేసుకున్నారా అనేది కూడా ప్రశ్నించడం జరిగింది. ఈ క్రమంలోనే మొత్తం వంద ఎకరాల వరకు చెట్ల కొట్టివేత పూర్తి అయిందని, మిగతా ఏదైతే నాలుగు వందల ఎకరాలకు సంబంధించిందో మూడు వందల ఎకరాల్లో ఇంకా టచ్ చేయలేదని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వంద ఎకరాలకు సంబంధించి భూములు మార్టిగేజ్ పెట్టుకున్న తరుణంలో మిగతా తదుపరి రోజుల్లో రానున్న రోజుల్లో చేయాల్సిన వాటి విషయానికి సంబంధించి క్లారిటీ కూడా కోరింది. ఏది ఏమైనా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించి భూముల వ్యవహారంలో వేలు పెట్టబోమని, అది రాష్ట్ర ప్రభుత్వం ఇష్టమని, కానీ చెట్లు నరికివేత పర్యావరణానికి భంగం కలిగించే వాటిల్లో ఖచ్చితంగా తాము జోక్యం చేసుకుంటామని, పర్యావరణ పరిరక్షణకు భంగం వాటిల్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని సుప్రీంకోర్టు అయితే హెచ్చరించడం జరిగింది.